అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. అంటే ఒకేసారి రెండు పథకాల ద్వారా, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేది కాదు, అదనంగా మరొక పథకం ద్వారా మనకు డబ్బులనైతే వేయబోతున్నట్లు ఒక కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారంటే ప్రస్తుతం ప్రభుత్వ లెక్క ప్రకారం 46 లక్షల మందికి పైగా రైతులకు ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా సహాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ అని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం ద్వారా, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా మరొక రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఈసారి రెండు పథకాల డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఒక పథకం ద్వారా 6,000 రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా కూడా 10,000 రూపాయలను ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు జాగ్రత్తగా, అంటే ప్రభుత్వం ఎప్పుడైనా కానీ మొదటిసారి డబ్బులు వేసినప్పుడు మన అకౌంట్లోకి డబ్బులు పడితేనే మనకు డబ్బులు వచ్చినట్లు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులు మనకు వస్తాయిలే అనుకుంటే మీకు పెండింగ్ డబ్బులు రావు, ఇది కూడా మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చేయాల్సిందల్లా ఏంటంటే ఇవి అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి. ఏం అప్డేట్ చేసుకోవాలి, ఎలా అప్డేట్ చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే పూర్తి సమాచారం తెలుసుకుంటారు. అలాగే చాలామంది ఏంటంటే 1-2 నిమిషాల వీడియో చూసి ఏం అర్థం కాలేదని చెప్పి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. దయచేసి లాస్ట్ వరకు చూడండి, మీకు సమాచారం తెలుస్తుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీరు లబ్ధి పొందుతారు, లేకపోతే లబ్ధి పొందలేరు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే వీడియోను లైక్ కూడా చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది షేర్ కూడా చేయట్లేదు. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇట్లా అనేక వాటి ద్వారా మీరు షేర్ చేయొచ్చు మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టండి. మరిన్ని అప్డేట్స్ను కూటమి ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఈ ఫిబ్రవరి నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే మీరు అందరికంటే ముందుగానే డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇప్పటికే ఇంకా ఎవరైనా నేను గత వీడియోలో చెప్పినట్లు ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే ఒకసారి అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతుంది. మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారు మీ పట్టాదారు పాస్ పుస్తకము, 1B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు ఈ యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అంటే ఈ యొక్క రైతు భరోసాకు అన్నదాత సుఖీభవకు మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేరైతే వస్తుంది. తర్వాత మీకు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000, మొత్తం కూడా 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఈ విధంగా మీకు ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి అప్లై చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోండి. పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ విధంగా కూడా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉండి అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం మీ దరఖాస్తులను వివిధ దశల్లో మనకు వెరిఫికేషన్ చేస్తుంది. వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి వెరిఫికేషన్లో భాగంగా మీకు మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారిస్తుంది. మీరు అర్హులైతే కనుక అర్హుల జాబితాలో మీ పేర్లు వస్తాయి, అనర్హులైతే కనుక అనర్హుల జాబితాలో మీ పేర్లు వస్తాయి. మరి ఈ వెరిఫికేషన్లో భాగంగా మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారు అప్లై చేసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ప్రతి నెల కూడా మీకు ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరము కూడా మీకు 20,000 రూపాయలనైతే అందిస్తుంది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. మరి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులను తప్పనిసరిగా చేసుకోవాలి. అందులో ముఖ్యంగా మొట్టమొదటిది ఈ క్రాఫ్, అలాగే రెండవది మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, మూడవది ఈకేవైసీ, నాలుగవది ఎన్పిసిఐ లింక్. ఈ నాలుగు పనులు కూడా మీరు పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. మీరు ఏం చేసినా కానీ మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఈ విధంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కల్పించుకోవచ్చు అనమాట ప్రభుత్వం తరపు నుంచి. మరి మీరు ఈ క్రాఫ్ చేసుకోవడానికి మీ యొక్క రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ క్రాఫ్ ఈ పంట నమోదు అనేది చేయించుకోవచ్చు. ఈ పంట నమోదు చేయించుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, పంట నష్టపరిహారం కానీ, సబ్సిడీ యంత్రాలు కానీ ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాదనమాట. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పింఛన్లకు మీరు ఆ యొక్క రైతులంతా కూడా అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి ఈ క్రాఫ్ అనేది ఆ విధంగా చేయించుకోండి. అలాగే మనకు ఈ క్రాఫ్ అయిపోయిన తర్వాత ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ గతంలో కూడా చెప్పాను. ఇంకా చాలామంది రైతులు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోలేదని, ప్రతి రైతుకు కూడా ఒక ఐడి నెంబర్ ఇస్తామని, ఈ ఫార్మర్ ఐడి తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. దీనికి కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకము 1B, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల దగ్గర మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలి. ఇట్లా మీరు చేయించుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో రావాల్సినటువంటి పథకాలకు ఇబ్బంది లేకుండా మీకు ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్లు అయితే అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే రావడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకోండి, రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే మనకు పెన్షన్లను ఎందుకంటున్నానంటే రైతులకు పెన్షన్ ఇచ్చే యోచనలో కూడా కేంద్ర ప్రభుత్వం ఉందన్నమాట. త్వరలో దీనికి కూడా నిర్ణయం తీసుకుంటారు. దీంతో పాటుగా మనకు ఈకేవైసీ నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు. ఈకేవైసీ లేకపోతే కనుక మీరు లబ్ధి పొందలేరనమాట. ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవకు వెళ్ళొచ్చు. అలాగే లేదా మీరు ఖచ్చితంగా ఈ యొక్క మీ సేవకే కాకుండా మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. ఈ విధంగా మీరు అన్ని రకాలుగా కూడా లబ్ధి పొందొచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. లింక్ చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ కూడా చేసుకుని లబ్ధి పొందండి. మీకు అన్ని అప్డేట్స్ను కూడా నేను అందిస్తూ ఉంటాను తప్పనిసరిగా.